అందరికీ నమస్కారం. నిన్న మిస్టర్ మోడీ గారు మాట్లాడుతూ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఏటీఎం అయింది, ఇక్కడ పైసలు తీసుకుపోయి ఢిల్లీలో పెద్దలకు ఇస్తారని చెప్పి పనికిరాని ముచ్చట్లు అన్నీ మాట్లాడతారు మిస్టర్ మోడీ గారు. ఇందుకు కదా మీరంటే మాకు కోపం వచ్చేది. జిందగీ బార్ దొంగ మాటలే. జిందగీలో ఇప్పటిదాకా ఒక మంచి మాట మాట్లాడింది లేదు. జిందగీలా మనిషి అనేటోడు ఒక్కగానొక టైంలోనన్నా జర మంచి మాట్లాడి మాట్లాడదాం, నిజం మాట్లాడదాం అనే ఆలోచన తను ఉంటారు. కానీ మోడీ ఖాందాన్, బీజేపీ ఖాందాన్, వాట్సాప్ యూనివర్సిటీ తయారు చేసుకుంటా. నిజం చెప్పండి, ఇప్పటిదాకా ఈ పది సంవత్సరాల్లో మీకు ఒక్కసారి ఒక ఆలోచన వచ్చిందా? ప్రజలను చదివిపియాలా, పేద ప్రజలు తగ్గాలా, ఉన్నోళ్ళు పెరగాలని ఆలోచన వచ్చిందా? నీ పాలనలో కాదా పేద ప్రజలు పెరిగింది ఈరోజు భారతదేశంలో? నీ పాలన కాదా రూపాయి వాల్యూ పడిపోతుంది? నీ పాలన కాదా ఎటి టెర్రరిస్టులు వచ్చి మన దేశంలోకి వచ్చింది? నీ పాలనలో కాదా నిరుద్యోగులు పెరుగుతుంది? నీ పాలనలో కాదా ప్రజలు చనిపోతుంది? నీ పాలనలో కాదా నిరుద్యోగులు చనిపోతుంది? నీ పాలనలో కదా ఈరోజు రైతులు రోడ్డు పైనకి వచ్చి ధర్నాలు చేసుకుంటూ ఆత్మహత్యలు చేసుకుంటే వాళ్ళ బతుకులు రోడ్డు పైన తీసుకొచ్చింది నువ్వు కాదా మిస్టర్ మోడీజీ? ఒక మాట గుర్తుపెట్టుకోవాల్సింది నువ్వేంటంటే, రెండు వేల పద్నాలుగులో నువ్వు దొంగ మాటలు చెప్పి సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి అధికారంలోకి వచ్చిన దొంగవు మేము. నువ్వు రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటిదాకా ఇరవై కోట్ల ఉద్యోగాలు కాదు కదా, కనీసం లక్ష ఉద్యోగాలు ఇచ్చిన ముఖం కాదు మీది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడేంత మొగోలా మీరంతా? ఈరోజు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రాన్నైనా, సౌత్ ఇండియానైనా, నార్త్ ఇండియన్ అయినా, నార్త్ ఈస్ట్, నార్త్ వెస్ట్ అయినా సరే ప్రతి రాష్ట్రంలో ఉన్న ఈరోజు పనులు చేసింది కాంగ్రెస్ పార్టీయే. అంతెందుకు, నువ్వు ఛాయ్ మీద రైల్వే స్టేషన్ కట్టింది కాంగ్రెస్ పార్టీ మిస్టర్ మోడీ. ఈరోజు నువ్వు భారతీయుడు అని చెప్పుకుంటున్నావు అంటే, నువ్వు ప్రధానమంత్రి అయినావు అంటే దానికి స్వతంత్రం తీసుకొచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీయే. నీ లెక్క దొంగ మాటలు చెప్పి అధికారంలోకి రాలే కాంగ్రెస్ పార్టీ. నువ్వేం చేసినావు ఈ పది సంవత్సరాల నుంచి? జై శ్రీరామ్ జై భారత్ మాత అను తప్ప రాముని పేరు చెప్పుకొని రాముని ఆశయాల్ని గంగలు కలుపుతున్న వ్యక్తి నువ్వు. రాముని పేరు తీసి అర్హత కూడా నీకు లేదు మిస్టర్ మోడీ. నీ పాలనలోనే మా ఆడపిల్లలు, మా అక్కలు, మా అమ్మలు, మా చెల్లెలు అత్యాచారాలకు గురవుతుంది నీ చేతగాని పాలన వల్లనే మిస్టర్ మోడీ. ఈరోజు మీరు వచ్చి మా గురించి మాట్లాడతారా మళ్ళా? మీకు చేత కాకుండా మిస్టర్ మోడీ గారు మీ చేతగానితనం వల్ల పక్క రాష్ట్రాలలో దేశమంతటా మా ఆడపిల్లలు, మా అక్కలు, మా అమ్మలు, మా చెల్లెలు రోడ్ల పైన తిరుగుతున్నారు. రోడ్ల పైన వాళ్ళ బ్రతుకులు పడుతున్నాయి.
మా అమ్మలు, మా అక్కలు, చెల్లెలు మీ చేతగాని పాలన వల్లనే కదా ఈరోజు వాళ్ళపైన అత్యాచారాలు జరుగుతున్నాయి మిస్టర్ మోడీ. మీ చేతగాని పాలన వల్లనే నిరుద్యోగులు పెరుగుతున్నారు కదా, మీ చేతగాని పాలన వల్లనే పేదలు పెరుగుతున్నారు కదా. ఈరోజు మీ వల్ల ఉపయోగం అయిందంటే కేవలం మీ నాయకులకు, ఎవరైతే వాళ్ళ దొంగ దందాలు కాపాడుకుందామని మీ పార్టీలోకి వచ్చే నాయకులకు, మీ దోస్తులకు, మిస్టర్ కేసీఆర్ లాంటి మీ దోస్తులకు, మీ ఇంకా జాన్ జిగిరి దోస్తులకు, అంబానీ అదానీ లాంటి వాళ్ళకి తప్ప దేశంలో నీ వల్ల ప్రజలకైనా ఒక మంచి పని చెప్పు. ఒక్క మంచి పని, ఓ కోటి ఉద్యోగాలు ఇచ్చినావా? ఓ వెయ్యి యూనివర్సిటీలు పెట్టినావా పది సంవత్సరాల నుంచి? ఏం చేసినావు నువ్వు? మంది పిల్లలకు, మంది కాంగ్రెస్ పార్టీ కన్నా పిల్లలకు మా పిల్లలు అని చెప్పుకున్నాడు తప్ప పది సంవత్సరాల్లో మీరు చేసింది ఏంది? కనీసం ఒక పని, కులాల మధ్య మతాల మధ్య గొడవ పెట్టడం కాకుండా మీరు చేసిన పని ఏది? శ్రీరాముని పేరు చెప్పుకొని శ్రీరాముని ఆశయాలు గంగలో కలుపుతున్న వ్యక్తులు మీరు. మీరు అంటే మా గురించి మాట్లాడేది, కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడేది. కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడే అర్హత కూడా మీకు లేదు కదండి. చెప్పండి మిస్టర్ మోడీ గారు. వాట్సాప్ యూనివర్సిటీలో చదువుకునే కొంతమంది వాట్సాప్ యూనివర్సిటీ విద్యార్థులు, రే విద్యార్థులు మీరే చెప్పండి ఆన్సర్. ఒక్కరి దగ్గర ఒక ఆన్సర్ ఉన్నది, ఏం చేసిరా అంటే జై శ్రీరామ్ అన్నారు తప్ప. అయోధ్యలో రాముని మందిర్ కట్టిరు, అందరికి సంతోషం, కానీ రాముని ఆశయాల్ని గగ్గలు కలుపుతున్నారు కదా మీరు. మొన్నటికి మొన్న కర్ణాటకలో ఆడబిడ్డలు హిజాబ్ వేసుకొని ఆడబిడ్డలు వేసుకున్న బట్టలు నిప్పని ట్రై చేసిన వ్యక్తులు దుర్మార్గులు కదా మీరు. మతాల మధ్య ఎన్ని సంవత్సరాల నుంచి అన్నదమ్ములకు బతికిన మా మధ్య గొడవలు పెడుతున్న నీచులు, దుర్మార్గులు మీరు. ఈ సన్నాసుల మళ్ళా మా గురించి చెప్పేది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ వస్తే తప్ప ఈ దేశ భవిష్యత్తు బాగుండదు, ఈ దేశ యువత బాగుండదు. యువతను ఒక అబద్ధపు మాటలు చెప్పి యువతను ఖరాబ్ చేస్తున్న వ్యక్తివి నువ్వు. నువ్వు కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడతావా?